ఈ singaraya jathara అనేది చాలా పవిత్రమైన జాతర.
హైదరాబాద్ నియోజకవర్గంలోనే అతిపెద్ద జాతరగా.
ఓ అమ్మ నీళ్ళు గుట్ట గుట్ట. Hey guys, welcome back our YouTube channel Ganu A to Z. ఈరోజు ముచ్చట ఏంటంటే మా మండలంలోని kurela గ్రామంలో singaraya jathara జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గుట్ట పైన వెలిసినాడు. సో ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాం. అయితే మనం కొబ్బరికాయ అడుగుదాం, తెలుసుకుందాం ఇక్కడ ఎంత ఉందో డిఫరెంట్, అక్కడ ఎంత ఉందో డిఫరెంట్ అయితే తెలుసుకుని అయితే మీకు చెప్తాను నేను. ఎంత అమ్మ కొబ్బరికాయ? ఇరవై ఐదా? వీటితో సహా ముప్పై రూపాయల. పసుపు కుంకుమ ప్లస్ ఊది బస్సులు కొబ్బరితోటి అయితే ముప్పై రూపాయలట. ఓన్లీ పసుపు కుంకుమ ఇట్లా లేకుండా అయితే ఓన్లీ కొబ్బరికాయ ఒక్కటే కావాలంటే ఇరవై ఐదు రూపాయలట. గాయస్ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడైతే మనం kurela గ్రామం నుంచి అయితే మనం కొబ్బరికాయ తీసుకున్నాం. తీసుకున్న కానీ కట్ట అయితే ఎక్కి మనం పోతున్నాం. తొవ్వ అయితే ఇదే ఎల్లమ్మ టెంపుల్. గాయస్ మీరు చూసుకున్నట్లయితే టూ వీలర్కి అయితే ముప్పై అట, ఫోర్ వీలర్కి అయితే అయితే యాభై రూపాయలట. సో మనం ఇప్పుడైతే వెళ్ళిపోదాం. గాయస్ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా పార్కింగ్ ఏరియా. సో మనం ఇప్పుడు లోపలికి అలో చేస్తో లేదో తెలియదు కానీ మనం కూడా పార్కింగ్ అయితే ఇన్నే పెడతాం కావచ్చు. గాయస్ మీరు చూసుకున్నట్లయితే మనం గుట్ట మీదకి అయితే వచ్చేసినాం, ఆల్మోస్ట్ రీచ్ అయినాం గుట్ట మీదకి. జాతరకు విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం. రేణుక ఎల్లమ్మ తల్లి మనమైతే ఒకసారి అయితే దర్శనం చేసుకుందాం. చూసుకున్నట్లయితే మేమైతే ఇక్కడికి రీచ్ అయినాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే మనకు దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి మనం అయితే దర్శనానికి పోదాం. దర్శనానికి
Okay okay sir, okay sir.
పోయించినాక కిందనైతే మీకు లొకేషన్ మొత్తం అందరిని చూపిస్తా. సో ఇప్పుడు మనం అయితే దర్శనానికి అయితే పోదాం. ఇక్కడ అన్నదానం అయితే స్టార్ట్ అయ్యి అంటే రెడీ చేస్తున్నారు వంటలు. ఎవ్రీ ఇయర్ అన్నదానం అయితే చేస్తారు. ఎంతమంది ఉన్నారో కొన్ని లక్షల వేల మంది వస్తారు. ఎందుకంటే రెండు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ జాతర ఏడాదికి ఒక్కసారి ఒకటే రోజున ఈ జాతరను అయితే జరుపుకుంటారు. గాయస్ మీరు చూసుకున్నట్లయితే మనకైతే ఇక్కడ ఫ్రీ వాటర్ చూసుకున్నట్లయితే ఇక్కడ అంబులెన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్లో అయితే తీసుకుని వెళ్తారు. ఇక్కడ హనుమాన్ దేవుడు అయితే ఉన్నాడు. ఫస్ట్ ఇక్కడ పైకి వెళ్ళినప్పుడు ఈ దేవుని దర్శనం చేసుకుని అయితే మనం పైకి వెళ్ళొచ్చు. ఇక్కడైతే గేట్ క్లోజ్ చేసిళ్ళు, ఎందుకంటే పైన చాలా అంటే చాలా మంది ఉన్నాడు. సో వాళ్ళని క్లియర్ చేసినాక ఇక్కడ వాళ్ళని అయితే క్లియర్ చేస్తాడ. సో వాళ్ళు కొందరు కిందికి వచ్చి రాగానైతే మననైతే ఇక్కడనే ఉంచుతాడు అన్నమాట. మనం గేట్ ఓపెన్ చేసినాకైతే మనం పైకి అయితే అలా చేస్తారు. ఇప్పుడు గాయస్ మీరు చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఎక్కేటప్పుడు అయితే కేర్ఫుల్ జాగ్రత్త చూసుకుంటే ఎక్కాలి. మొత్తం రౌతులు ఏమన్నా చిన్న స్లిప్ అయితే మాత్రం దెబ్బ తాకుతాయి ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు అయితే ఒక ఆమెకు అయితే తాకింది పాపం. చూసుకున్నట్లయితే మంది చూడండి, అంటే మధ్యలో ఒక కొంచెం డిస్టెన్స్ బట్టి గేట్ అయితే పెట్టిల్లు, డిస్టెన్స్ డిస్టెన్స్, ఎందుకంటే ఒక్కసారి పంపిస్తే అందరు తొక్కిసలాటలో ఏమన్నా అయితే ప్రాబ్లం అని చెప్పి కొంచెం డిస్టెన్స్ అయితే పెట్టిల్లు. సో ఇక్కడ కొందరిని అక్కడ కొందరిని అక్కడ కొందరిని అయితే ఆపిండు. వీళ్ళందరూ ఒక్- ఒకటి ఒకటి క్లియర్ అయినాక ప్లస్ ఇంకొకటి వదిలిపెడతారు అన్నట్టు. మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయట అట్లా. ఓ అమ్మ నీళ్ళు అయ్యే గుట్ట గుట్ట. గాయస్ మీరు చూసుకున్నట్లయితే చూడండి మంది చూడండి ఒకసారి వెనక ఒకసారి వెనక ఆ క్లౌడ్ చూడండి, పాపం ఇక్కడ ఉన్న ఆమె ఒక ఆమె శ్వాస రాకనైతే కింద పడ్డది. చివరిదాకా మీరు చూసి కదా వీడియోలో ముందు అవి పెట్టినా. సో మేము మంది చూసుకున్నట్లయితే పైకి పోవడానికి అయితే మేబీ ఇంకొక టూ త్రీ అవర్స్ అయితే అవుతుంది. మనకి దర్శనం కావడానికి ఇంకా ఫోర్ అవర్స్ పడుతుంది మాక్సిమం. అయితే నేను ట్రై చేస్తాను దర్శనం కాడికి పోయి మీకు చూపించడానికి ట్రై చేస్తా. కానీ చూద్దాం.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
చూడండి మాకు ఒక థర్టీ మినిట్స్ అయితే మేమైతే దర్శనం చేసుకుంటాం. ఇక ఇది ఒక్కటే గేట్, ఇక లాస్ట్ గేట్, లాస్ట్ గేట్ మేము దాటామంటే మాకు దర్శనం అయినట్టే. మళ్ళీ ఈ వే కూడా ఎట్లా అంటే గుట్టల మీదకి వెళ్ళి మొత్తం బండల మీదకి వెళ్ళి తోవ తీసి పక్క పంట అన్న కాదు కనీసానికి. అక్కడ ఇక దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దర్శనానికి లోపలికి వంగుకుంటా పోవాలి, నిల్చుడం నిల్చుని పోవడం కాదు. సో అడిగినాకనైతే మీకు కూడా చూపిస్తాను నేను. మీరు చూసుకున్నట్లయితే మేమైతే ఫైనల్ అయితే ఇక్కడ రీచ్ అయితే వచ్చినాం, లాస్ట్ స్టెప్ లో ఉన్నాం. మీరు కొంచెం ముందుకైనా వెనకనైతే వే
ఆటల్లో కిచ్ కిచ్ విక్స్ బిళ్ళ వేసుకో, కిచ్ కిచ్ పోగొట్టుకో.
అయితే చిన్న అవుతుంది. సో ఒక్కొక్కరికి అలా ఉంటుంది, కొంచెం వంగిపోవాలట. సో ఒకసారి అది మనం పోయినాకనైతే మనం చూద్దాం. నిజంగానే బ్రో గాయస్ మీరు చూసుకున్నట్లయితే
సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
గాయస్ మీరు చూసుకున్నట్లయితే దేవుడు ఉన్న బండ పైన ఒక దీపం ఉంటుంది, దాని పేరు గండ దీపం లేదా గండ చిలుక అని కూడా అంటారట. మనకు దైవ దర్శనం కానప్పుడు ఆ దీపంలో కొబ్బరి నూనె పోసి దర్శనం చేసుకుంటే స్వామివారి దర్శనం చేసుకున్నట్టేనంట. ఎందుకంటే ఈ దీపం కరెక్ట్గా స్వామివారి పైననే ఉంటుందట.
కొట్టు, మీరు పెట్టుకున్నారా ముగ్గురు? Okay right.
Guys మీరు చూసుకున్నట్లయితే మా దర్శనం అయితే ఇప్పుడు అయిపోయింది. లోపల చూసారు కదా ఎట్లా వెళ్తుందో. లోపల వంగుకుంటూ వెళ్ళినాక తర్వాత అయితే దర్శనం అయిపోయింది. ఇప్పుడు మన దర్శనం అయితే అయిపోయింది. కిందికి వెళ్ళి మీకు లొకేషన్ అయితే వేరే చూపిస్తాము. కింద దాదాపు
స్వామిని దర్శనం చేసుకున్న
దాదాపు మా దర్శనం అయితే ఒక ఫోర్ అవర్స్ అయితే అయింది.
అనే ఒక ప్రాజెక్టర్ ఇక్కడ singaraya అనే నామకరణంతో జాతర జరుగుతుందని ప్రజల నమ్మకము. ప్రతి సంవత్సరము జాతర అనేక విధములుగా అందరూ మహారాష్ట్ర అన్ని అన్ని రాష్ట్రాల నుండి వచ్చి స్వామిని దర్శనం చేసుకోవాలని పూణే, మహారాష్ట్ర మరియు అన్ని రాష్ట్రాల నుండి స్వామిని దర్శనం చేసుకుంటానికి చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకొని ప్రతాపరుద్రుని కాలమైనప్పుడు కనుక ఇక్కడ వంకాయ, టమాటా, చిక్కుడుకాయ కూర కాయలతోటే తినడం మా శ్రేయస్కరము. మరియు ఇటువంటి సమయాన్ని మనము వృధా చేయకుండా అందరు భక్తులు స్వామివారిని దర్శనం చేసుకొని మరి మరియు మరియు దర్శనం చేసుకున్నట్టయితే వారికి అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపత్తు, సకల సౌభాగ్యాలు కలుగజేయాలని ఆ singaraya దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. లోపలికి వెళ్ళైతే ఒక్కొక్కరే లోపలికి పోవడానికి ఒక్కొక్కరు వంగుకుంటూనే పోవాలి. ఇద్దరు ముగ్గురు అయితే అందులో పట్టరు. ఒక్కొక్కరే వంగుకుంటా మోకాళ్ళ మీద అయితే మనం పోవాలి. యాక్చువల్లీ
గైస్ మీరు చూసుకున్నట్లయితే తను కరుణాకర్ అట తన పేరు, నా ఫాలోవర్ అంట. సో జాతరలో నేను కనిపించే వరకు నాకు హాయ్ చెప్పిండు. కొంచెం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకో తెలియదు.
మన kurela గ్రామంలోని మన సార్ ఉన్నాడు. సార్ మొత్తం డీటెయిల్స్ మొత్తం తెలుసు. ఒకసారి అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ప్లస్ గవ్వ వంశీరెడ్డి గారు కూడా ఉన్నారు. వీళ్ళతో అయితే ఒకసారి మనం మాట్లాడదాం. సార్ మాట్లాడు.
నా పేరు వలస సుభాష్ చంద్రబోస్, సామాజికవేత్తను, ప్రముఖ గ్రామ kurela గ్రామ వాస్తవ్యను. ప్రత్యేకంగా ఈ singaraya jathara అనేది చాలా పవిత్రమైన జాతర. ఇది మనకేంటంటే సనాతన పూర్వ పూర్వం పూర్వ పూర్వం నుండి మా తాత ముత్తాతల నుండి ఏంటంటే ప్రత్యేకంగా ఇది చాలా ఒక రేడియేషన్, వాటర్ వాటర్లో స్నానం చేస్తే పవిత్ర స్నానాలు ఆచరిస్తే ఏంటంటే గజ్జి కానీ తామరి కానీ పోతే అని నానుని మాట. ప్రత్యేకంగా ఇదంతా కూడా ఇట్లంటే చెట్ల మధ్యలోకి వాటర్ వస్తాయి కాబట్టి ఆ ప్రకృతి రమణీయమైన సుందరమైన దృశ్యాల నుండి వాటర్ వస్తున్నాయి కాబట్టి ఆ రమణీయత్వం రమణీయత్వం తర్వాత విధంగా పర్యావరణ ప్రకృతికి సంబంధించిన ఇది ఉంటుంది. ప్రత్యేకంగా ఈ చరిత్ర హిస్టరికల్ ఏంటంటే ప్రత్యేకంగా మన ఒకటే రోజు జాతర, అంటే మార్నింగ్ వచ్చి ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతే మళ్ళీ end to five o'clock end అయిపోతుంది. ఇక్కడ మామూలుగా సిలేరు తీస్తున్న వాటర్, సిలేరు వాటితో వంకాయ, టమాటా, చారు ఇలాంటివి తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా టెస్ట్ అండి, చాలా బాగా అందంగా అసలు భక్తులు ఎక్కడ నుండి వివిధ ప్రాంతాల నుండి వస్తారు. చాలా ఒక లక్ష లక్ష యాభై మంది ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. పుణ్యసాధన ఆన్సర్ గుండంలో, ఆ singaraya గుండంలో స్నానం చేస్తే చాలా పవిత్రమైన విధంగా ఉంటుంది. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం కొడుతున్నాం, ఇక్కడ ప్రత్యేకంగా ఇండస్ట్రియల్ అంటే జీవ వైవిధ్య కేంద్రం ఏర్పాటు చేయాలి. ఈ ఔషధాలు కొన్ని ఎంత కూడా గుట్ట కూడా వైపు అంతా కూడా ఈ చెట్లలో ఏంటంటే అన్ని ఔషధాలు, సో ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. ప్రత్యేకంగా ఈ singaraya కొండను ప్రత్యేకంగా జీవ వైవిధ్య కేంద్రం ఏర్పాటు చేయాలి. ఇక నేచురల్ అంటే మొత్తం పర్యా ప్రకృతి రమణీయ సంబంధించిన ఆయుర్వేదిక అంశాలు ఉన్నాయి కాబట్టి చాలా పవిత్రమైన దేవాలయం. సో ఇక్కడ కూడా ఎలాంటి కూడా మాంసాహారం కానీ తర్వాత ఈ మద్యం కానీ లక్ష్మీ మీద ఉండే లక్ష్మీస్వామి ఉంటాడు. సో అక్కడ కింద ఏంటంటే మొత్తం టోటల్ శాకాహారం ఉంటుంది, ప్యూర్ శాకాహారం. ఇక్కడ కూడా అవాంఛనీయ సంఘాలు జరగకుండా చాలా నీట్నెస్ గా పవిత్రమైన జాతర. అందరూ కూడా ఇది కూడా ఐదు గంటల వరకు క్లోజ్ అవుతుంది జాతర. సో ఇది హిస్టికల్ ప్లస్. సో దీన్ని మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా జీవ వైవిధ్య ఏర్పాటు చేయాలి. వేల కోట్ల నిధులు కేటాయించాలి దీనికి. ఇంతమంది భక్తులు వస్తారు, వాళ్ళు చాలా మొక్కుంటారు. ఇంటి దగ్గర మంచి పొద్దున లేచి ఇంటి దగ్గర మంచి వాతావరణం కలుపు మొత్తం కడిగి తర్వాత మంచి ఆచారాత్మకంగా ప్రతి స్నానాలు చేసి మంచి అక్కడ చేసి ఇక్కడ గుండెలో స్నానం చేస్తారు. ఇది కూడా మనం డెవలప్మెంట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా ప్రీతమ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత పెద్ద జాతరను ఇంత పెద్ద జాతరను మీరందరూ కూడా ఇంత పెద్ద భక్తులు వచ్చినందుకు ప్రత్యేకంగా వివిధ ప్రాంతాల్లో వస్తున్న భక్తులందరూ కూడా పేరు పేరున మా కూరల ప్రత్యేకంగా singaraya jathara మా కూరల సంబంధించిన భక్తులందరూ కూడా మొత్తం వివిధ ప్రాంతాల్లో వస్తున్న భక్తులందరూ కూడా పేరు పేరున నమస్కారం ఇస్తున్నాం.
ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం జనవరి నెలలో మాఘ అమావాస్య రోజు మోయతుమ్మెద వాగు సరిహద్దులో ప్రతాపరుద్ర singaraya jathara హుస్నాబాద్ నియోజకవర్గంలోనే అతిపెద్ద జాతరగా జరుగుతుంది. కనీసం యాభై వేల నుండి లక్ష మంది దాకా ఈ జాతరని వస్తారు. ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ ఏమైందంటే ఒకటే రోజు జాతర ఉంటుంది కాబట్టి ఇక్కడ అభివృద్ధికి నోచుకోకపోవడం బాధాకరం. సో భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత సామాజిక సంఘాలపై, సామాజిక శక్తులపై, అదేవిధంగా ప్రభుత్వాలపై ఉందని చెప్పి భావిస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం అమావాస్య రోజు ఇప్పుడు మోయతుమ్మెద వాగు సరిహద్దులో ఇక్కడ భక్తులందరూ వేలాదిగా ప్రొద్దున్నే వచ్చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని అనంతరం వంకాయ టమాటా చారుతో ఇక్కడ ఇక్కడే వంట కుటుంబ సభ్యులుగా కుటుంబ సమేతంగా వాళ్ళు వంట చేసుకొని తిని ఇక్కడ ఆ దేవుని ఆశీర్వాదంతో వాళ్ళు ఇక్కడ చేస్తూ పూజలు ఇస్తూ ఉంటారు. ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పుడే మేము అనుకున్న అక్కడ మిత్రులతోటి ఆ వచ్చే సంవత్సరం అంటే రెండు మూడు సంవత్సరాల లోపు అందరి సహకారంతో ఆ గుడికి వెళ్ళే విధంగా మెట్ల మార్గానికి ఒక మెట్ల కోసం మార్గం ఆలోచన అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఆ మండలంలో ఉన్న అందరి పెద్దల సహకారంతో, అధికార సహకారంతో భవిష్యత్తులో మెట్ల నిర్మాణం కూడా చేసే ప్రయత్నం చేస్తాం. అందులో గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్, గవ్వ వంశీరెడ్డి పెద్దన్న పాత్ర పోషిస్తారని చెప్పి ఈ జాతర సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
Hi friends.
అయినా ఒకసారి మనం పైన దర్శనం అయితే చేసుకున్నాం. సో ఇప్పుడైతే మనం అక్కడ పోదాం, స్నానాలు చేసే కాడికి అయితే పోదాం.
ఉయ్యాల జంపాల ఊగాల.
కోహెడ జిల్లా మొత్తం
ఇది యాభై కట్టి పండుకొని ఊగుతారు. ఉయ్యాల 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 జంపాల ఊగాల, బావి కట్టి పండుకొని ఊగుతారు.
ఉన్నారు మొత్తం.
మళ్ళా సంవత్సరం మాడు అంటాడు కొడుకోడతాడు.
ఉయ్యాల జంపాల ఊగాల, ఉయ్యాల జంపాల ఊగాల. రెండు వందల యాభై
అభియానికి.
ఏమున్నదండి, నేను రాబట్టి పదమూడు సంవత్సరాలు అవుతుంది. బొమ్మలు అమ్ముతాం, గాజులు అమ్ముతాం, అన్ని
యాందిరయ్యా యాం చేస్తున్నా?
Full enjoyment.
మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం singaraya జాతరలో ఉన్నాం. singaraya జాతర ఈ వాటర్ కనిపిస్తున్నాయా, ఇక్కడే స్నానాలు అయితే చేసి దర్శనానికి అయితే పోతారు. సో ఇప్పుడు మనం singaraya జాతరకు తరలి వస్తున్న భక్తులను చూడండి ఒకసారి. అధిక సంఖ్యలో అయితే అధిక సంఖ్యలో అంటే అధిక సంఖ్యలో వచ్చి భక్తుల దర్శనం. ఈ సంవత్సరం వచ్చినంత భక్తులు ఏ సంవత్సరం రాలేదట. ఇంతమంది అయితే మనం బయట తెలుసుకున్న వాళ్ళైతే చెప్పారు మనకు. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే చూడండి ఎంత మంది ఉన్నారు అంటే లైన్ వాటర్లు. ఆ పైకి ఎందుకు పోతున్నారు అంటే అక్కడ వాళ్ళు అంటే భోజనాలు వండుకొని తింటున్నారు. సో అందుకే అటు పోతున్నారు, కూరగాయలు తెచ్చుకొని మంచిగా వండుకొని తిని ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేసి పోతున్నారు. నాకు ఒకటి ఏంటంటే చాలా హ్యాపీ ఉన్నా, ఎందుకంటే మా మండలంలోని ఇంత పెద్ద జాతర kurela గ్రామంలో వెలిసిందంటే I'm so happy lucky. మా చూసుకున్నట్లయితే మన షాపులు చూడొచ్చు ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా షాపులు కూడా వచ్చినాయి. ఒకసారి అయితే మనం కూడా షాపింగ్ చేద్దాం ఏదో ఒక షాపులల్లో. దర్శనం చేసుకున్నప్పుడు ఎంతమంది ఉన్నారో, దర్శనం చేసుకున్నప్పుడు ఎంత మంది ఉన్నారో కింద కూడా అంతే మంది ఉన్నారు, షాపుల దగ్గర అంతే మంది ఉన్నారు, స్నానాలు చేసే కాడ అంతే ఉన్నారు, అటు ఇటు తిరిగే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఎంత మంది వచ్చారో. అధిక సంఖ్యలో భక్తులు అయితే వచ్చారు. గాయస్ మీరు చూసుకున్నట్లయితే స్నానాలు అయితే ఇక్కడ చేస్తారు, మనం దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. ఒకసారి చూడొచ్చు మీరు వాటర్ ఎన్ని ఉంటాయి. వాగు పేరు వచ్చేసి మోయే తుమ్మద వాగు అంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పటికీ ప్రతి ఇయర్ అసలు ఇక్కడ వాటర్ అనేది ఇల్కాయట, ఎప్పటికి ఉంటూనే ఉంటాయట. Twenty four by seven three sixty five days ఎప్పటికి ఉంటూనే ఉంటాయట వాటర్. వాటర్ చూడొస్తున్నైతే పిల్లలు అయితే ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడొచ్చు ఒకసారి మీరు.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ గుండంలో తాళం చేస్తారు, ప్రతి ఒక్కరు వచ్చిన వారు తాళం చేస్తారు. ఇక్కడ స్పెషల్ మన చింతపులుసు చారు అంటారు దాన్ని. ఓన్లీ మన అగ్గి మీద మిరపకాయలు వేసి నూనె లేకుండా ఉల్లిగడ్డ లేకుండా ఒక ఓన్లీ ఇంతంత చింతపండుతోని singaraya చారు అంటారు. మంచిగా పిసికి చేస్తే కమ్మగా రుచి వస్తుందట. దాదాపు మా అమ్మోళ్ళు వచ్చినారని చెప్పారు. వాస్తవానికి మేము ఇవాళ సుధా అదే singaraya చారు తాగినాం, దాంతో ఒక్క పొద్దు ఇచ్చినాం బుధవారం. ఓకే, మంచిగా సూపర్ గా నడిచింది ఈసారి జాతర. మంచిగా ఫుల్ జనం వచ్చింది. గల్లపేట సుధా రెండిందండి, గల్లపేట రెండింది, ఫుల్ వచ్చింది.
బాగానే జనాలు వచ్చారు ఈసారి. baswapur ఇటు kurela, తంగడపల్లి, గుండారెడ్డిపల్లె, బెజ్జంకి నుంచి అటు చాలా మంది వచ్చారు. సూపర్ గా నడిచింది, ఫుల్ ఎంజాయ్.
జిలేబీ ఫిఫ్టీయా? గాయస్ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడైతే మనం జిలేబీ అయితే తీసుకున్నాం. సో ఒకసారి అట్లా పోయి ఆడ ఒక ప్లే ఒక ప్లేస్ చూసుకొని ఆడ కూర్చొని అయితే మనం తిందాం. మొన్న కుంభమేళాలకు పోయి దర్శనం చేసుకొని రారా అంటే ఫేమస్ చేసి వచ్చిళ్ళు, మోనాలిసాను మోనాలిసాను ఫేమస్ చేసి వచ్చిళ్ళు. అట్లనే ఇప్పుడు నన్ను కూడా ఫేమస్ చేస్తారు అనుకుంటున్నా. ఎంత
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మంది ఉన్నారంటే అంతమంది జర నా YouTube like and share subscribe చేసి గను ఎటు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు క్లౌడ్ అయితే తగ్గిపోతున్నారు, పోతూనే ఉన్నారు, చీకటి అవుతుంది. సో కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, బండ్లు కార్లు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు షాప్ ఉన్న వాళ్ళు అయితే లాస్ట్ వస్తారు, ఎందుకంటే వాళ్ళు సామాన్ అంతా చదువుకొని వచ్చి చేశారు, లేట్ అయితే. సో ఇప్పుడైతే మార్నింగ్ నుంచి ఉన్న వాళ్ళైతే వాళ్ళ దర్శనం అయితే అయిపోయింది, వాళ్ళైతే ఇప్పుడు పోతున్నారు ఇంటికి. అందరు చూడొచ్చు మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఎక్కడ లక్కల ఇంటికి పోతాను ఇలా పోనీ పెడతాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
Hi bro. Hi bro, ఎక్కడ బ్రో మనది?
చెప్పండి అన్న. మాది తోరణల గ్రామం.
ఎప్పటికి వస్తూనే ఉంటారా ఎవ్రీ ఇయర్?
లేదు, ఇదే ఫస్ట్ టైం అన్న నేను వచ్చుడు.
ఇదే ఫస్ట్ టైమా? ఎట్లా అనిపించింది దర్శనం?
ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది.
ఎంతసేపు అయింది?
దర్శనానికి వెళ్ళలేదు, చాలా రష్ ఉన్నది.
వెళ్ళలేదా?
ఇక అక్కడికి వెళ్ళాలంటే చాలా టైం పట్టుద్దని క్యాన్సిల్ చేసుకున్నాం అన్న.
అవును బాగుంది బాగుంది. ఫ్రెండ్స్ వచ్చిల్లా ఫ్యామిలీ తోట?
టోటల్ ఆల్మోస్ట్ అందరం ఫ్రెండ్సే మేము ఇక్కడ.
అంతేనా? Okay okay. ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడికి?
పది పది ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు కదా. ఇక్కడ స్పెషల్?
దేవుని పుణ్యం. ఈ గంగా స్నానం చేస్తే సర్వ రోగాలు పోతాయి. కత్తి ఈ నీళ్ళే ఈ దిగుతుంటే మా దిగుతుంటే నొప్పులు పోతాయి, కళ్ళు పోతాయి.
ఓకే, అంత నమ్మకం.
దేవుడు మాయది.
మన వాళ్ళు అయితే ఇప్పుడే వస్తుళ్ళు, పొద్దుగాల నుంచి అయితే రాలే, సాయంత్రం టైంలో వస్తారు. మనోడు కోయడా మనకి ఇప్పుడు ఫ్రీ ఇస్తాడు అన్ని ఐస్ క్రీమ్స్. అయ్యగారితో మాట్లాడి మాట్లాడదాం. సో సో ఇక్కడ ఈ టెంపుల్ గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా చరిత్ర?
రావట్లేదే.
ఇక్కడ కాదు కానీ.
వాస్తవంగా టెంపుల్ చేత మాకు ఇప్పుడే మేము ఫస్ట్ టైం రావడం,
ఇప్పుడే ఫస్ట్ టైం నాకు
అచ్చా,
ఇప్పుడు తెలిసి అసలు ఏంది అనేది అసలు టెంపుల్ చరిత్ర తెలుసుకోలేదు.
తెలుసుకోవడం.
కాకపోతే చూసిన తర్వాత మొత్తం బ్రహ్మాండంగా ఉన్నది.
ఎక్కడ మీది?
Karimnagar
Karimnagar.
Karimnagar. Karimnagar local non local?
Karimnagar Local Karimnagar local కానీ ఇంతవరకు మాకు అసలు ఈ స్వామి గురించి తెలియదు.
Local. Okay okay.
ఈ మధ్యకాలం తెలిసింది కాబట్టి కుమారాన్ని అనుకోకుండా ఈరోజు వచ్చాము.
అచ్చా,
బ్రహ్మాండంగా ఉంది. కానీ కొంచెం డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అని అనుకుంటున్నా.
కొంచెం డెవలప్.
కొంచెం మెట్లు గిట్లు రోడ్డు పోయేదానికి కూడా మంచిగా సౌకర్యం.
కానీ కానీ మంచి పవర్ఫుల్ అనబడ్డది. అక్కడ పోగానే చూడడానికి కూడా బాగున్నది.
చూసుకున్నట్లయితే ఇంతటితో మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. జాతర అంటే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారు, ఫ్యామిలీ తోటి కూడా వచ్చారు, వచ్చి వండుకొని అయితే తిన్నారు, చాలా అంటే హ్యాపీగా చేశారు. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చేయండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇంతటితో నా వీడియో కంప్లీట్ అయింది. గను ఎడిటెడ్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయకుండా అండ్ గంటను కొట్టకుండా మర్చిపోకండి.